అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం. స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం. స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం. స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం. స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై, అలుపెరుగని ధీరుడై, అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై, అందరికీ బంధువై, ప్రజల గుండె సప్పుడై, అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై, ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే.
నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నందిపేట్ గ్రామ ప్రజలకు, నందిపేట్ గ్రామంలో అంగన్వాడీ సెంటర్స్కు, అలాగే పారిశుద్ధ కార్మికులకు, అలాగే ఏఎన్ఎంస్, సిఏలకు నా వంతు సహాయంగా చిరు కానుక ఇవ్వడం జరిగింది. పారిశుద్ధ కార్మికులు చాలా, వాళ్ళ సేవలు చాలా అమోఘమైనవి. ఎందుకంటే మనం ఉంచుకోలేని చెత్త బయటేస్తే వాళ్ళు తీసుకెళ్ళి అది పరిశుభ్రంగా ఉంచడం, పరిశుభ్రంగా ఉంచి మనల్ని ఇంట్లో ఉండేటట్టు, ఆ వాసనకు కానీ మనం ఇంట్లో ఉండేటట్టు చేయగలుగుతారు. సో అలాంటి కష్టానికి మనము ఇట్లాంటి పుట్టినరోజు సందర్భంగా చిన్న సేవ చేయడం అని తోచి సేవ చేయడం జరిగింది. అలాగే అంగన్వాడీ సెంటర్స్లలో బాలింతలకు, ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి లంచ్ టైంలో మధ్యాహ్న భోజన పథకం అప్పుడు వాళ్ళకి ఫుడ్ లేకపోవడం ఇబ్బంది, చైర్స్ ఇబ్బంది ఉన్నందువలన అది మైపాల్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి చైర్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు నేను ఎన్నో జరుపుకోవాలని, వాళ్ళందరికీ ఇంకా మరింత సేవ చేయాలని కోరుతున్నాను. Thank you so much.
నందిపేట మండల కేంద్రంలో నా యొక్క సతీమణి మంద శ్రావణి ప్రియ మైపాల్ గారి జన్మదినం సందర్భంగా మేము గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నా సతీమణి పుట్టినరోజు నాడు పారిశుద్ధ కార్మికులకు ఎవ్రీ సంవత్సరం ఈరోజు బట్టలు పంపించేయడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో ఈ పారిశుద్ధ కార్మికులు వాళ్ళు ఆరోగ్యంగా ఉండి, వాళ్ళు అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉండి వాళ్ళు గ్రామాలలో పనిచేస్తేనే మన గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలంగా పరిశుభ్రంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళ యొక్క సేవలను నేను గుర్తించి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వారికి నా సతీమణి పుట్టినరోజు నాడు వారికి బట్టలు పంపించేయడం జరిగింది. అదేవిధంగా నేను గత కొన్ని రోజులుగా గమనిస్తున్నటువంటి ఈ అంగన్వాడీ కేంద్రాలలో చైర్స్ కొరత ఉన్నా అని చెప్పేసి టీచర్స్ నా దృష్టికి తీసుకొచ్చిర్రు. అది కూడా ఈరోజు నేను నా సతీమణి పుట్టినరోజు నాడే ఈ అంగన్వాడీ కేంద్రాలకు చైర్స్ పంపించేయడం జరిగింది. అదేవిధంగా నేను కరోనా నుంచి కూడా ఆశా వర్కర్స్ని వాళ్ళ పనితీరును, అంటే నేను గతంలో కూడా వాళ్ళు 300 నుంచి శాలరీ నుంచి కూడా ఆశా వర్కర్స్ నేను అబ్జర్వ్ చేస్తున్నా. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశా వర్కర్స్కి కూడా ఆ రోజు జీతం పెంచిండు. వాళ్ళు ఎంతో వాళ్ళ సేవలు, అసలు ఆశా వర్కర్స్ అయితే ఇంటింటికి తిరుగుతూ ప్రతి ఒక్కరికి ఎక్కడ ఏ ఏ ఇంట్లో ఎవరికి ఏ డిసీజ్ వచ్చినా దానికి సంబంధించిన మందులు కానీ, దానికి సంబంధించిన పరిశుభ్రత గురించి కానీ, ఆరోగ్యానికి సంబంధించిన పరిశుభ్రత గురించి కానీ పాము ఎవ్రీడే వాళ్ళు ఇంటింటికి తిరుగుతూ ఉండి సర్వే చేస్తారు. వాళ్ళ సేవలు కూడా గుర్తించి అదేవిధంగా ఈ మహిళా శక్తి ఈరోజు మీరు ఒకసారి గమనించుండ్రి. మహిళలు పాపం ఈరోజు మా చాలా కుటుంబాలలో కూడా మహిళలు ఈరోజు ఆర్థికంగా సంపాదిస్తేనే ఇంట్లో కుటుంబం చాలా ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. ఈ ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మహిళా శక్తి బయటికి రావడానికి ఈ మహిళా సంఘాలు ఉన్నాయి. ఈ మహిళా సంఘాలని ఒక్కొక్కరు 20-30 మందిని మెయింటైన్ చేస్తూ వాళ్ళ యొక్క డబ్బులు కట్టిస్తూ వాళ్ళ యొక్క డబ్బులు లోన్లు ఇప్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఈ సీఏలకు కూడా నేను ఈరోజు వారు చేసిన సేవలు, అదేవిధంగా పారిశుద్ధ కార్మికులు, డ్రైవర్సు, వాటర్ మెన్లు, ఇంకా కారోబార్సు వీళ్ళందరి కూడా ఏంటంటే నా కాన్సెప్ట్ ఏంటంటే నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ఇటువంటి చిరు సేవలు నాకు తోచినంత సహాయం నేను నందిపేట గ్రామంలో చేస్తున్నా. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ మా సతీమణి బర్త్డే రోజు ఖచ్చితంగా ఈ యొక్క బట్టల పంపిణీ ఉంది. నేనేం గమనించిన అంటే నందిపేట కానీ ఎక్కడైనా గ్రామ పంచాయతీ కానీ గ్రామంలో వీరందరూ బాగుంటే పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్సు, ఏఎన్ఎంస్, సిఏలు కానీ, ఇంకా అంగన్వాడీ కానీ, ఇంకా కొందరు ఉన్నారు ఎలక్ట్రీషియన్స్ కానీ, గ్రామానికి సంబంధించిన అధికారులు అందరూ అధికారులు కానీ అనధికారులు కానీ ఇటువంటి పారిశుద్ధ కార్మికులు కానీ వీళ్ళందరూ పటిష్టంగా ఉండి వీళ్ళందరూ విధులు సక్రమంగా నిర్వహిస్తే 100% రేపు గ్రామాభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క చిరుకానుగా వాళ్ళని సత్కరించి రేపు జరిగే పని, అరే మైపాల్ కానీ ఇంకా పెద్ద మనుషులు విలేజ్లో పెద్ద మనుషులు, నందిపేటలో విలేజ్లో పెద్ద మనుషులు బాగున్నారు, రేపు జరిగే కార్యక్రమాలు మమ్మల్ని అభినందిస్తున్నారని చెప్పేసి వారు కూడా రేపు పొద్దున విధులు సక్రమంగా నిర్వహించాలని చెప్పేసి నిర్వహిస్తారని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మీరు ఒక్కసారి గమనించండి, రానున్న రోజులు మంచి రోజులు వచ్చినాయి. నేను ఇదంతా కూడా చేయడానికి ముఖ్య కారణం మా ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జు వినయన గారి సూచన మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రానున్న రోజుల్లో మీకు ఎటువంటి సహాయం, ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఇక్కడ వినయన్న గారు ఉన్నారు, ఇంకా మహేష్ అన్న, సుదర్శన్ రెడ్డి గారు కానీ, ఇంకా మన ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ గ్రామాలలో సమస్యలు ఏ ఉన్నా కానీ నందిపేట కానీ నందిపేట మండల కేంద్రంలో చుట్టుపక్కల గ్రామాలు అన్నీ కూడా సమస్యలు తీర్చడానికి ముందుంటామని చెప్పేసి కోరుకుంటూ మీరందరి కృపతోటి మేము ఇంకా అభివృద్ధి చెంది ఈ యొక్క గ్రామాన్ని మంచి మా అభివృద్ధి వైపు మళ్లించే విధంగా మీ అందరి శాయశక్తులా కృషి చేయాలని చెప్పేసి మీ అందరు సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. జై హింద్.